శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ దిద్దుబాటు. రచన పేరం ఇందిరాదేవి గారు, గలం జయశ్రీ. ఈ కథ రెండు వేల పదిహేడులో నవ్య వీక్లీలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, డిసెంబర్ నెలలో ఉండాల్సినంత చలి లేదు. సూర్యకిరణాలు ఇంకా వేడెక్కలేదు. అందుకే ఈ ఉదయం ఆహ్లాదకరంగా ఉంది. ఆదివారం గనుక ఆఫీస్కెళ్లే తొందర కూడా లేదు. మనసుకి విశ్రాంతిగా ఉంది. ప్రతి ఆదివారం ఒక మంచి పుస్తకం చదవడం అలవాటు నాకు. రావూరి భరద్వాజ గారి పాకుడురాళ్ళు పుస్తకం తీసుకొని పైన నా గదిలో కిటికీ దగ్గర కూర్చున్నాను. గోల వినబడ్డంతో విశాలంగా ఉండే కిటికీలోంచి కిందికి చూశాను. నా కొడుకు అనూప్, వాడి స్నేహితులు కుర్చీలు వేసుకొని తోటలో క్యారమ్స్ ఆడుతున్నారు. నూనూగు మీసాల యవ్వనంతో తుల్లింతలాడుతున్నారు. ఏ బాదరబందీల్లేని వయసులో కేరింతలాడుతున్నారు. ఇంకో రెండేళ్లలో ఈ యువకులంతా కంప్యూటర్ల ముందు చలనం లేని జీవితాలకు బలవుతారనే తలంపే నాకు బాధ కలిగించింది. అనూప్ బాగా చదువుతాడు. డిగ్రీ చదివించి సివిల్స్కి పంపాలని, ఆదర్శవంతమైన కలెక్టర్ను చేయాలనే నా ఆశయాన్ని వాడు ఆశయంగా తీసుకోలేదు. కంప్యూటర్ ఇంజనీరింగ్పై వాడికున్న ఆసక్తిని తండ్రిగా నేను గౌరవించాల్సొచ్చింది. నా చూపులు, ఆలోచనలు పిల్లలపై నుండి మరల్చి పుస్తకంలోకి తలదూర్చాను. అరవై డెబ్బైల మధ్యకాలం నాటి తెలుగు సినిమా రంగం నేపథ్యంగా కథానాయిక మంజరి జీవిత చరిత్ర ఆసక్తికరంగా ఉంది. ఇక అందులో లీనమైపోయాను. అకస్మాత్తుగా అనూప్ అతని స్నేహితుల మధ్య ఓ భిన్న స్వరం వినపడడంతో తల తిప్పి కిందికి తోటలోకి చూశాను. పాప్కార్న్ అమ్మే ఓ ముసలాయన తన పెద్ద మూట పిల్లల ముందు పెట్టాడు. పేపర్ కవర్లలో ఒక డబ్బాతో పాప్కార్న్ వేసిచ్చాడు. అతనికి ఎనభై దాకా వయసుంటుంది. కుర్రాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానమిస్తున్నాడు. నేను ఆసక్తిగా వింటున్నాను. రోజుకి ఎన్ని మూటలు అమ్ముతావు తాతా? అనూప్ అడిగాడు. ఎన్నో ఎక్కడ నాయనా, ఒక్క మూట అమ్మేసరికి నా ఊపిరి పోతుంది. ముసలాయన భుజం మించి తుండు తీసుకొని ముఖం తుడుచుకున్నాడు. ఎంత సంపాదిస్తావేంటి? మరో పక్క నుంచి వచ్చింది ప్రశ్న. ఇవన్నీ అమ్మితే నూరు మిగులుతుంది నాయనా. అన్నీ అయిపోతాయా? మిగలవా? మిగిలితే మెత్తగా అయిపోతాయి కదా, ఎవరు కొంటారు? రఫీక్ మంచి ప్రశ్న వేశాడు. బట్టీ కాన్నుంచి అట్టే అమ్మడానికి పోతా బాబూ, మధ్యాహ్నం కల్లా అయిపోతాయి. చల్లకాలం ఒక్కోసారి మిగిలిపోతే మేమే ఇంట్లోకి వాడుకుంటాం. మెత్తగా అయిపోతే మీరు మాత్రం ఎలా తింటారు తాత? రోహన్ ఆసక్తిగా అడిగాడు. ఏం చేస్తాం నాయనా, పేలపిండి చేసుకుంటాం. అదెలా చేస్తారు? నకుల్కి ధర్మ సందేహం కలిగింది. ఈ పేలాలకి బెల్లం కలిపి దంచుతాం, ఆ పొడి తింటాం, ముద్దలు చేసుకొని కూడా తింటాం. రోజుకి నూరంటే నెలకు మూడు వేలు. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? సరిపోతాయా? మూడు వేల కోసం ఈ వయసులో కష్టపడుతున్నావే. అను సానుభూతి పలుకులు విని వాడు ఆ కోణంలో ఆలోచించినందుకు నేను తృప్తిపడ్డాను.
ఆరుగురు కుర్రాళ్ళు రెండోసారి మళ్ళీ ఆరు డబ్బాలు వేయించుకునేటప్పటికీ ముసలాయన నింపాదిగా అక్కడే అరుగుమీద కూర్చున్నాడు. నేను, నా ముసల్ది, కోడలు, మనవడు ఉన్నాం బాబు. వానలు పడక పంటలు పండక మా పల్లె ఇడిసిపెట్టి ఈ ఊరొచ్చాం. నా కొడుకు క్యాన్సర్ వచ్చి చచ్చిపోయాడు. వాడున్నంతకాలం ఆటో వేసి సంపాదించేవాడు. నా మనవన్ని చదివించాడు. మమ్మల్ని కూర్చోబెట్టి సాకాడు. కొడుకు చనిపోయాక నాకీ తిప్పలొచ్చాయి. కొడుకు జబ్బు నయంకాల చచ్చిపోయా. అప్పు మాత్రం మిగిలింది. కోడలు కూడా పనికిపోతుంది. ఇంత చేసినా వడ్డీ కూడా కట్టలేకపోతున్నాం. ముసలాయన గొంతు దుఃఖంతో జీరబోయింది. అతని ముఖం నాకు స్పష్టంగా కనపడకపోయినా కొడుకుని తలుచుకొని అతని కళ్ళల్లో నీళ్లు తిరిగి ఉంటుందని ఊహించి మనసు బరువెక్కింది. కుర్రాళ్ళు అంతగా స్పందించినట్టు నాకనిపించలేదు. ఆరుగురిలో ఇద్దరి సంభాషణ వేరే విషయాల మీదకు వెళ్ళింది. జీబ్రాకి మాస్క్లైన్ జెండర్ చెప్పరా చూద్దాం అన్నాడొకడు. ఇంగ్లీష్ పట్ల ఆసక్తి కనబర్చే నేను మగ జీబ్రాని స్టలోన్ లేక మేల్ జీబ్రా, ఆడదాన్ని మేర్ అంటారేమో అనుకున్నా. ఆసక్తిగా కుర్రాళ్ళేమి చెప్తారో అని ఎదురుచూస్తున్నాను. ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. పైగా ఎవరికీ సమాధానం మీద ఆసక్తి లేకపోయింది. ఆడుతున్న క్యారమ్స్లో రెడ్ కొట్టడం, ఫాలో అప్ కొట్టడంపై ఘర్షణ పడ్డారు. మగజీబ్రాని ఏమంటారో చెప్పరా, మాకెవరికీ తెలియదులే సరేనా అన్నాడు నకుల్. జీ బనియన్ హిహిహి అన్నాడు. అదేంటి జీ బనియన్, ఎప్పుడూ వినలేదే, నువ్వు చెప్పేది నిజమేనా? రే నకుల్, గూగుల్ సెర్చ్ కొట్టరా, తప్పైందో వీడుకుంది అన్నాడు అభిజిత్. జీ ప్రా ఆడదిరా, అప్పుడు జీ బనియన్ కదా మగది, వెకిలిగా నవ్వాడు వాడు. ఓ అలా వచ్చావా, వీడడిగాడంటే ఇలాంటిదే అయి ఉంటుందనుకున్నా అభిజిత్ అన్నాడు. ఒకరి వీపు మీద ఒకరు కొట్టుకుంటూ అందరూ నవ్వడం మొదలెట్టారు. వాళ్ళ ఆసక్తులు గమనించిన నేను కాస్త నిరాశపడ్డా. కాని మళ్ళీ సర్ది చెప్పుకున్నా, ఆ వయసులో కొందరికి అలాంటి ఆసక్తి ఉంటుందిలే అని. లాన్ పక్కనున్న కుళాయి చూపిస్తూ, ఆ నీళ్లు తాగొచ్చా నాయనా అన్నాడు ముసలాయన. ఆ తాగుపో తాత అన్నాడు అనూప్. ముసలాయన నీళ్లకోసం పోగానే ఇద్దరు కుర్రాళ్ళు పిడికిళ్లతో పాప్కార్న్ తీసుకొని తమ కవర్లలో వేసుకున్నారు. తప్పన్నట్టు రఫీక్ వారించబోయాడు. తప్పేమీ లేదన్నట్టు తలెగరేశారు అభిజిత్, అనూప్. నేను యథాలాపంగా వాళ్ళని చూస్తూ ఆ సంభాషణ వింటున్న వాన్నల్లా ఈ సంఘటనతో చాలా జాగ్రత్తగా వాళ్ళని పరిశీలిస్తున్నాను. పైనున్న నా గది నుండి వాళ్ళు నాకు స్పష్టంగా కనపడుతున్నారు. వాళ్ళ మాటలు కూడా స్పష్టంగా వినపడుతున్నాయి. తలెత్తి పైకి పరీక్షగా చూస్తే తప్ప నేను వాళ్లకు కనపడను. ముసలాయన నీళ్లు తాగొచ్చి, మీరంతా చదువుకుంటున్నారా బాబు, లేకుంటే ఉద్యోగం చేస్తున్నారా? నా మనవడు కూడా బిఏ చదివాడు, మొన్నే పరీక్షలు పాసయ్యాడు. మీరంతా పెద్దోళ్ళ పిల్లలు కదా, మావాడికి ఏదైనా చిన్న ఉద్యోగం చూడండి నాయనా అన్నాడు.
ఇంతలోనే కుర్రాళ్ల సంభాషణ సినిమాల మీదకు వెళ్ళింది. మధ్యాహ్నం మ్యాట్నీకి వెంకటేష్, పవన్ కళ్యాణ్ల గోపాలా గోపాలా లేక అక్షయ్ కుమార్ బేబీ దేనికి వెళ్లాలనే చర్చ మొదలెట్టారు. ముసలాయన మాటలు ఎవరూ పట్టించుకోలేదు. కాసేపయ్యాక మళ్ళీ తన అభ్యర్థన వాళ్ళ ముందుంచాడు. అను ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు. మిగతా వాళ్ళు కూడా ఆయన మాటలు పట్టించుకోలేదు. రే తాత తన మనవడికి ఉద్యోగం అడుగుతున్నాడ్రా, ముసలాయన అభ్యర్థన స్నేహితులకు వినిపించాడు రఫీక్. ఓ ఆర్నెల్లు పోతే మాకే కావాలి ఉద్యోగాలు, ఎవరిస్తార్రా? ఓ కొత్త మొహం అంది. ఆ కుర్రాడు వీళ్ళల్లో కొత్తగా చేరినట్టుంది, నేనింతకు ముందు చూడలేదు. ముసలాయన మళ్ళీ కొంచెం గట్టిగా, మీరంతా ఉన్నోళ్ళు కదా బాబు, మీ నాయనల్ని అడిగి నా మనవడికి ఉద్యోగం చూడండి అన్నాడు వాళ్ళకి వినిపించేలా. వీళ్ళ నాయన మన జిల్లా కలెక్టర్, వాణ్ణడుగు తాత, ఖచ్చితంగా నీ మనవడికి ఉద్యోగం ఇప్పిస్తాడు అన్నాడు ఆ కొత్త కుర్రాడు అనూప్ని చూపిస్తూ. అందరూ నవ్వాపుకుంటున్నారు. అవునా బాబూ, మా ఓడికి ఉద్యోగం ఇప్పిస్తావా? శానా కష్టాల్లో ఉన్నాం బాబూ. ముసలాయన అభ్యర్థన నా గుండెలకు తాకింది. రెండోసారి అతని కళ్ళల్లో కన్నీరు తిరిగుంటుంది. అనూప్ ఏం చెబుతాడో అని నేను నా చెవులు రిక్కించి విన్నాను. నా గుండె వేగంగా కొట్టుకుంది. అవును తాత, మా నాన్న కలెక్టర్, నీ మనవడికి ఉద్యోగం ఇప్పిస్తాలే, రేపు పది గంటలకు కలెక్టర్ ఆఫీస్కి వచ్చే, నీ మనవడికి తెలుస్తుంటుందిలే. నీ మనవడి పేరేంటి? మా నాన్నకు చెప్పాలిగా. అనూప్ మాటలకు నా కళ్ళు బైర్లు కమ్మాయి. నా పేరు సోమయ్య బాబు. ముసలాయన గొంతులో ఆనందం చూసి నాకు మతిపోయింది. నీ పేరు కాదహే, నీ మనవడి పేరు చెప్పు. ఉద్యోగం వచ్చాక మాకందరికీ పార్టీ ఇవ్వాలి. ఆ కొత్త కుర్రాడు ఎగతాళి స్వరం విని నాకు వెంటనే వెళ్ళి వాడి చెంపలు పగలగొట్టాలనిపించింది. జరగబోయేది చూద్దామని ఆగాను. నా మనవడి పేరు వెంకటేశ్వర్లు బాబు. బిఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. కంప్యూటర్ నేర్చుకున్నాడు. ఇంగ్లీష్ మాట్లాడడం కూడా నేర్చుకుంటున్నాడు. ఆశ ఆనందం నిండిన గొంతుతో అన్నాడు ముసలాయన. కంప్యూటర్ కూడా నేర్చుకున్నాడా? Good, very good. అయితే ఉద్యోగం గ్యారంటీలే. రేపు పది గంటలకు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, గుర్తుంది కదా? అనూప్ చెబుతూ ఉంటే మిగతా కుర్రాళ్ళంతా నవ్వాపుకుంటున్నారు. నాకు ఒక్కసారిగా అధపాతాళానికి జారినట్టనిపించింది. ఏదో బరువంతా తలలోకి వచ్చి చేరినట్టనిపించింది. శరీరం కంపించింది. వీణ్ణి కలెక్టర్ని చేసి ఉంటే ఏం చేసేవాడు? ఒక చదువురాని అమాయకుడైన పేద వృద్ధుణ్ణి తమ సరదా కోసం ఎంత అవలీలగా నమ్మించారు? ఈ యువత దేశాన్ని ఏం చేయబోతోంది? నా ఆశయాలకు తగిన కొడుకుని నేను కనలేకపోయానా? నా పెంపకంలో లోపముందా? నా రక్తంలో గాని వాళ్ళమ్మ రక్తంలో గాని ఇంత నిర్దయ లేదే?
ఈనాటి విద్య సంస్కారాన్ని ఇవ్వలేకపోతుందా? సామాజిక రీతిలో నైతికత నశిస్తుందా? నా కొడుకు ఇలా ప్రవర్తించడానికి కారణాలు వెతుక్కుంటూ కిటికీ కడ్డీని గట్టిగా పట్టుకున్నాను. ముసలాయన మూట కట్టుకోబోతూ మళ్ళీ అందరికీ తలా పిడికెడు పాప్కార్న్ వాళ్ళ చేతుల్లో వేశాడు. కుర్రాళ్ళు జేబులోంచి డబ్బులు తీసిచ్చారు. సంచి భుజాన పెట్టుకొని మళ్ళీ అందరికీ దండాలు పెట్టాక, రేపు పది గంటలకు కలెక్టరాఫీస్ దగ్గరే ఉంటాం బాబు, తమరొస్తారు కదా అన్నాడు ముసలాయన ఆశగా. నేనున్నా లేకపోయినా వెంకటేశ్వర్లు అనే అబ్బాయి తాత సోమప్ప వస్తారని మా నాన్నకు చెబుతా, ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తా కదా అను ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూనే అన్నాడు. అలాగే బాబు. వంగిపోయిన అతని నడుము తేలిగ్గా ఉన్న ఆ సంచి ఎత్తుకోగానే మరింత వంగిపోయింది. వారం తర్వాత ఆదివారం మళ్లీ క్యారమ్స్ ఆడ్డానికి అనూప్ తన స్నేహితుల దండును తీసుకొచ్చాడు. స్నేహితులంతా తోటలోకి దారితీస్తే నీళ్ళ బాటిల్ కోసం లోపలికొచ్చిన అనూప్ సోఫాలో కూర్చున్న సోమప్పను ఆయన మనవన్ని చూసి కంగారుగా నన్ను వాళ్ళమ్మని మార్చి మార్చి చూశాడు. దండాలు బాబు, నీ దయవల్ల నా మనవడికి ఉద్యోగం వచ్చింది. నీ రుణం ఎలా తీర్చుకోగలం? ముసలాయన చెబుతుంటే అనూప్కి నోట మాట రాలేదు. Thank you sir, Somappa మనవడు అనూప్తో చేకలుపుతూ అన్నాడు. తాత మనవడు సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. అనూప్ ముఖంలో కత్తిగాటుకి నెత్తురు చుక్కలేదు. ఉలుకు పలుకు లేకుండా సోఫాలో కూర్చున్నాడు. నువ్వు చేసిన తప్పు సరిదిద్దడానికి మీ నాన్న ఎంతమంది చుట్టూ తిరిగారో, ఎంత కష్టపడ్డారో తెలుసా? ఆ ముసలాయన్ని ఆట పట్టించడానికి నీకు సిగ్గులేదా? ఆయన వయసేంటి? ఆర్థిక పరిస్థితి, కుటుంబ పరిస్థితి ఏంటి? నువ్వు నీ స్నేహితులు చేసిందేమిటి? ఇంత మానవత్వం లేని మనిషిగా ఎలా తయారయ్యావురా? ఎందుకురా నీకు చదువులు? ఛీ, నీలాంటి జాలిలేని విధవని కన్నానేంట్రా? వాళ్ళమ్మ ఉక్రోషంతో కేకలేస్తోంది. మౌనంగా ఉన్న నన్ను చూసి, ఏమిటండి మీరేమీ అనరా వాణ్ణి అంది కోపంగా. నిజానికి నాకు అనూప్ని ఏమీ అనాలనిపించలేదు. తల్లిదండ్రుల నుండి విజ్ఞత నేర్చుకునే స్థితిలో లేదు నేటి యువతరం. కానీ నేనక్కడి నుండి లేచి వాడికి దగ్గరగా వెళ్ళి, మేము సరిదిద్దలేని తప్పులు చేయకు నాన్నా అని నా గదిలోకి వచ్చేశాను. ఇంతటితో జయశ్రీ వినిపించిన పేరం ఇందిరాదేవి గారి కథ దిద్దుబాటు సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.